మహాలక్ష్మి పథకం అమలుకు ముందు, అమలుకు తర్వాత అనేలా మారింది ఆర్టీసీ పరిస్థితి. ప్రయాణికుల సంఖ్య పెరగడంతో పాటు ఆక్యుపెన్సీ పెరిగింది. పెరిగిన రద్దీకి అనుగుణంగా కూడా వందలాది బస్సులు ఆర్టీసీలో చేరాయి. ఇక పండుగల సమయాల్లో అయితే రద్దీని నియంత్రించడం సవాలుగా మారుతోంది ఆర్టీసీ సిబ్బందికి. ఒక్కోసారి కండక్టర్లు, డ్రైవర్లపై దాడులు జరిగిన ఘటనలు ఉన్నాయి. వీటన్నిటినీ పరిష్కరించుకుంటూ ప్రయాణికుల్ని క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చడమే లక్ష్యమంటున్నారు సికింద్రాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి రీజియన్ల మేనేజర్లు. ఈ నేపథ్యంలో మహాలక్ష్మి పథకానికి సంబంధించిన మరిన్ని విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం.
ముఖ్యంగా రంగారెడ్డి రీజియన్కి సంబంధించి మహాలక్ష్మి స్కీమ్కి ముందు, మహాలక్ష్మి స్కీమ్కి తర్వాత చూసుకుంటే ఆక్యుపెన్సీ రేషియో ఎట్లా ఉంది, ప్రయాణికులు ప్రయాణించే సంఖ్య ఎట్లా ఉంది? ఒకప్పుడు మహాలక్ష్మి స్కీమ్ ప్రారంభమైనప్పుడు ఉన్న బస్సులతోనే ప్రారంభించారు. అప్పుడున్నటువంటి బస్సులు అంతే బస్సులు, కానీ ప్రయాణికుల సంఖ్య మాత్రం భారీగా పెరిగింది. దాన్ని ఎట్లా మీరు సమన్వయం చేసుకుంటున్నారు?
రంగారెడ్డి రీజియన్ అంటే మనకి పరిగి, తాండూర్, వికారాబాద్ అనేవి మెయిన్ గా ఉంటాయండి రూరల్ డిపోస్. ఇక్కడ కూడా హైదరాబాద్ 1, 2 డిపోస్ అవి ఉన్నాయి. ఇంతకు ముందు మహాలక్ష్మి పథకం కంటే ముందు రోజుకి యావరేజ్ గా 1 లక్ష మంది ప్రయాణించే వాళ్ళు ఈ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో. ఇప్పుడు మహాలక్ష్మి పథకం మొదలైన తర్వాత ఇప్పుడు 1,90,000 మంది వరకు యావరేజ్ గా ట్రావెల్ చేస్తున్నారు. ఇంతకు ముందు ఆ లక్ష మంది ప్రయాణికుల్లో ఒక 35,000 వరకు లేడీ ప్యాసింజర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు 65,000 to 70,000 women passengers ఉంటున్నారు. సో ఇంతకు ముందు కంటే బస్సులు ఇప్పుడు మేము అంటే ఒక 60 ట్రిప్స్ ఎక్కువగా రద్దీ ఉన్న రూట్లలో పెంచడం జరిగిందండి. ఇంతకు ముందు కేవలం 50% ఆక్యుపెన్సీ రేషియో తోటి చాలా రూట్లలో బస్సులు నడిచాయి. ఇప్పుడు ప్రతి ట్రిప్ మనకి 100% ఆక్యుపెన్సీ రేషియోతో నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పరిగి టు హైదరాబాద్ కావచ్చు, తాండూరు టు హైదరాబాద్, ఇట్లా ప్రతి ట్రిప్ 100% ఆక్యుపెన్సీతో నడవటంతో పాటు మేము అదనంగా పెంచిన బస్సులు వల్ల కూడా ఈ ప్రయాణికులకి సరిపడా ట్రిప్పులు వేయటం జరిగింది. ఇంకా కూడా అంటే ఇంకా ఎక్కడన్నా రిక్వెస్ట్లు వస్తుంటే అక్కడ కూడా పెంచడం జరుగుతుంది. ఈ మహాలక్ష్మి పథకం వల్ల ఎక్కువగా మెయిన్ రోడ్స్ మీద ట్రావెల్ చేయటం అనేది చాలా ఎక్కువ అయిందండి. మళ్ళీ విలేజెస్ నుంచి వచ్చే వాళ్ళు జనరల్ గా పర్సనలైజ్డ్ ట్రాన్స్పోర్ట్ లేకపోతే ఆటోలు అట్లా వచ్చి మెయిన్ రోడ్ వరకు వచ్చి మా బస్సులు క్యాచ్ చేస్తున్నారు. సో మేము మెయిన్ రోడ్స్ మీద ఎక్కువగా బస్సులు ఇంక్రీజ్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేశాము. ఇప్పటికీ స్టెబిలైజ్ అయిందండి, సరిపడా ట్రిప్పులు వేసామని అనుకుంటున్నాం. ఇంకెక్కడన్నా డిమాండ్ వస్తే కూడా పెంచుతూనే ఉన్నామండి.
పండగల సీజన్ అనేది రంగారెడ్డి జిల్లాకు చాలా కీలకమైంది. ముఖ్యంగా దసరా కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో అదనపు బస్సులు నడిపేది రంగారెడ్డి జిల్లా నుంచి.
ఇలాంటి సమయంలో మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన ప్రారంభంలో ఎటువంటి సవాళ్ళు ఎదురైనాయి, ఆ తర్వాత వాటిని మీరు ఎట్లా అధిగమించారు, ప్రస్తుతం ఎట్లా ఉంది?
మహాలక్ష్మి పథకం వచ్చిన కొత్తలో అంటే నేను వరంగల్ రీజనల్ మేనేజర్ గా ఉన్నాను. ఇమీడియట్ గా మనకి సంక్రాంతి పండగ వచ్చింది జనవరి 2024. అప్పుడు మేము అందరం చాలా ఆందోళన చెందాము. మామూలుగానే సంక్రాంతికి విపరీతమైన రద్దీ ఉంటుంది. ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి హనుమకొండకి బస్సులు రోజుకి ఒక 400 ట్రిప్స్ వరకు నడపాల్సి వస్తూ ఉండేది మామూలు రోజుల్లోనే. సో ఎంత ఎక్కువ రద్దీని ఎలా తట్టుకోగలము అనుకున్నాము. కానీ మా ఎండి గారు ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ తో కోఆర్డినేషన్ మీటింగ్స్ కండక్ట్ చేయటము, జిహెచ్ఎంసీ వాళ్ళ హెల్ప్ తీసుకొని అక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము సిటీ రీజన్ లో ఉండే బస్సులన్నింటినీ కూడా వివిధ జిల్లాలకి పంపించే ఏర్పాట్లు చేశాము. సో ఫస్ట్ సంక్రాంతిలో ఏ ఇబ్బంది లేకుండా అయిపోయింది. ఆ తర్వాత వచ్చిన అంటే మనకి ఇప్పుడు రేపు ఆగస్టు 9 కూడా రాబోతుంది రాఖీ. రాఖీ సందర్భంగా కూడా మహిళల ప్రయాణం చాలా విపరీతంగా ఉంటుంది. ఆ సంవత్సరం వచ్చిన మా రాఖీ పండగ కూడా విపరీతమైన రద్దీని ఎదుర్కోవటం జరిగింది. అన్నిటికీ తగ్గట్టుగా అంటే అదృష్టవశాత్తు 2-3 రోజులు స్ప్రెడ్ అవటం వల్ల ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది వేసిన బస్సులు సరిపోయి, అంటే కొంచెం ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే, కానీ ట్రాఫిక్ క్లియర్ చేయగలిగాము. ఇప్పటికీ పూర్తిగా సన్నద్ధంగా ఉన్నాము. అంటే బస్సుల సంఖ్య బాగా పెరిగింది. సో దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం కాబట్టి ఇప్పటికీ ఏ ఇబ్బందులు లేకుండా సజావుగా నడపగలం అని అనుకుంటున్నాం.
మహాలక్ష్మి స్కీమ్కి ముందు మహిళలకు కేటాయించినటువంటి సీట్లలో వాళ్ళనే కూర్చొనివ్వాలి అనే స్లోగన్స్ మీరు చూసే ఉంటారు. మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత పురుషులకు కూడా సీట్లు కేటాయించండి, మాకు కూడా అవకాశం కల్పించండి అనే పరిస్థితి వచ్చింది. మరి వాళ్ళ కోసం ఏమైనా మీరు ఏర్పాటు చేస్తున్నారా?
అంటే ఇన్ని రోజులు మహిళల కోసం రిజర్వేషన్ పెట్టడం జరిగింది, కానీ పురుషులకి రిజర్వేషన్ పెట్టడం అనేది అంత సమంజసం కాదేమో అని ఒక మహిళగా నా ఫీలింగ్. బట్ రద్దీ సమయాల్లో మేల్ ప్యాసింజర్స్ వాళ్ళు ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే సీట్లు దొరకడం లేదు అనే ఉద్దేశంతో మేల్ ప్యాసింజర్స్ మా దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారనే ఉద్దేశంతో మా ఎండి గారు ఈ మెట్రో డీలక్స్ సర్వీసెస్ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఈవెన్ మేల్ ప్యాసింజర్స్ ని కూడా మేము మా బస్సెస్ లో ప్రయాణం చేసే విధంగా ఆల్మోస్ట్ సిటీలోనే 250 బస్సుల్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. As of now almost 200 buses operate అవుతున్నాయి హైదరాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ పరిధిలో. ఆ పీక్ అవర్స్ లో కానీ మామూలు టైంలో కూడా మేల్ ప్యాసింజర్స్ ప్యాటర్నేజ్ కూడా బాగా పెరిగింది. ఇంతకు ముందు స్టార్టింగ్ లో మేము మెట్రో డీలక్స్ వేసినప్పుడు చాలా తక్కువ ప్యాటర్నేజ్ ఉండేది. ఇప్పుడు ఫ్రీక్వెన్సీ పెంచడం జరిగి మెయిన్ కారిడార్స్ లో ఆపరేట్ చేస్తున్నాం కాబట్టి మేల్ ప్యాసింజర్స్ సీట్స్ లో కంఫర్టబుల్ గా ట్రావెల్ చేస్తున్నారు.
మహాలక్ష్మి స్కీమ్ అందుబాటులోకి వచ్చిన తర్వాత డ్రైవర్ల మీద, కండక్టర్ల మీద భౌతిక దాడులు కూడా పెరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ఒక మహిళా కండక్టర్ మీద ఒక మహిళా ప్రయాణికురాలు పాముని ఏకంగా వదిలేసినటువంటి ఘటన చోటు చేసుకుంది. దీంతో డ్రైవర్లు కావచ్చు, కండక్టర్లు కావచ్చు భయాందోళనకు గురవుతున్నటువంటి ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇటువంటి సమయంలో కండక్టర్లకు, డ్రైవర్లకు అధికారులు ఏ విధంగా అండగా నిలుస్తున్నారు, వాళ్ళకు ఏ విధంగా భరోసా కల్పిస్తున్నారు?
మహాలక్ష్మి పథకము ఇంప్లిమెంట్ అయిన తర్వాత అండి చాలా పని ఒత్తిడి పెరిగింది. డెఫినెట్ గా ఈ స్కీమ్ వచ్చిన తర్వాత మా డ్రైవర్స్ కండక్టర్స్ మీద చాలా ఒత్తిడి పెరిగింది. అండ్ ఈ పథకము సక్సెస్ అవ్వడానికి ముఖ్య కారకులు కూడా వారే. ఎందుకంటే వాళ్ళే డైరెక్ట్ గా ప్యాసింజర్స్ తోటి ఇంటరాక్ట్ అవుతారు. They are the face of the corporation. మేమంతా బిహైండ్ the scene ఉంటాము. సో వీళ్ళు ఏంటంటే ప్యాసింజర్స్, రకరకాల ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తుంటారు, రకరకాల మనస్తత్వాలు ఉన్న వాళ్ళు ట్రావెల్ చేస్తుంటారు. కొందరు తాగేసి ఉంటారు. రాత్రిపూట చాలా కూడా సంఘటనలు జరుగుతున్నాయి. అంటే దాడికి దిగుతున్నారు. మా డ్రైవర్ కండక్టర్ బస్ స్టాప్ లో ఆపకపోతే కొడుతున్నారు, కొంచెం బస్సు సైడ్ ఇవ్వకపోతే కొడుతున్నారు, అలాగే టికెట్ అడిగితే వాళ్ళని దుర్భాషలాడుతున్నారు. అలా కాకుండా ఆధార్ కార్డు చూపించమన్నా కూడా డ్రైవర్ కండక్టర్ల మీద దాడికి దిగే సంఘటనలు చాలా వస్తున్నాయి. కాకపోతే మేమందరం కూడా the community of officers కానీ సూపర్వైజర్స్ కానీ అందరం కూడా ఈ డ్రైవర్ కండక్టర్స్ వెనకాల నిలబడి వాళ్ళకి భరోసా ఇస్తున్నాము. ఇమీడియట్ గా ఏదైనా సంఘటన జరిగినప్పుడు మా డ్రైవర్ కండక్టర్స్ ని రెస్క్యూకి మా డిపో మేనేజర్స్ వెళ్ళిపోతున్నారు. అక్కడే ఉండి ఏదైనా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ కానీ వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలిన ఇమీడియట్ గా మెడికల్ ఫెసిలిటీ. మొన్న ఈ మధ్య ఒక సంఘటన జరిగింది. అక్కడ మా లేడీ డిపో మేనేజర్ ఉన్నారు. ఆవిడ రాత్రి 1 గంటకి పోలీస్ స్టేషన్ కి వెళ్ళి పోలీస్ కేసు లాడ్జ్ చేసి వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళని చూసి వాళ్ళకి భరోసా ఇస్తున్నాం, మేమున్నాము, మనమంతా కూడా ప్యాసింజర్స్ కోసమే పనిచేస్తున్నాం కాబట్టి ప్యాసింజర్స్ ఎలా ఉన్నా కూడా కొంత సమన్వయం పాటించాలి వాళ్ళతోటి. ఇలాంటి సంఘటన ఉన్నప్పుడు ఖచ్చితంగా will take action అని మా ఎండి గారు చాలా సీరియస్ గా ఉన్నారంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మా ఎండి గారు వచ్చిన తర్వాత ఇట్లాంటి సంఘటనల్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అలాగే మా వాళ్ళకు కూడా భరోసా ఇస్తున్నాము. ఒకటి ఏం చెప్తామంటే వీళ్ళంతా మన ఇంటికి వచ్చే అతిథులు లాంటి వాళ్ళు. సో డిఫరెంట్ డిఫరెంట్ మనస్తత్వాలు ఉన్న వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళతో కాస్త మంచిగా బిహేవ్ చేయండి. ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మాత్రం మేమందరం మీ వెనక ఉన్నామనే భరోసా వాళ్ళకి ఇస్తున్నాం.
చివరిగా ఈ మహాలక్ష్మి స్కీమ్ తో మహిళలకు ఎటువంటి భరోసా కల్పిస్తుంది అని మీరు భావిస్తున్నారు?
ఈ మహాలక్ష్మి పథకం తోటి ఖచ్చితంగా వాళ్ళకి ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నది ఖచ్చితంగా జరిగిందండి. మహిళా సాధికారత అన్నది ఒక మెట్టు, ఒక మెట్టు కాదు 10 మెట్లు ఎక్కువ ఎక్కువ ఎక్కారు మహిళలు అని చెప్పొచ్చు. ఎందుకంటే భయం లేకుండా వాళ్ళు బయటికి తిరిగే పరిస్థితి, ఆర్థికంగా కూడా ఈ స్కీమ్ వల్ల అంటే చిన్న వ్యాపారస్తులు కానీ చిరు ఉద్యోగస్తులకు మాత్రం ఖచ్చితంగా ఈ స్కీమ్ అనేది ఆర్థిక భద్రత ఇస్తుందని. ముందర ఉమెన్ ఎంపవర్మెంట్ కి కావాల్సింది ఆర్థిక భద్రత కాబట్టి ఖచ్చితంగా ఈ స్కీమ్ వల్ల వాళ్ళకి ఆర్థిక భద్రత చేకూరిందని మేము అనుకుంటున్నాం.
Okay madam, thank you. ఇది మొత్తానికి ఈ మహాలక్ష్మి స్కీమ్ అందుబాటులోకి వచ్చిన తర్వాత మహిళా సాధికారతతో పాటు మహిళలకు ఆర్థిక భరోసా, భద్రత కలిగిందని ఇక్కడ ఉన్నటువంటి రంగారెడ్డి, సికింద్రాబాద్, హైదరాబాద్ రీజన్ మేనేజర్లు ముక్తకంఠంగా చెప్తున్నారు. మహాలక్ష్మి స్కీమ్ కేవలం మహిళలకు మాత్రమే కాదు, మా ఆర్టీసీకి కూడా ఆర్థిక భద్రత, భరోసా కల్పించిందని వాళ్ళు ప్రగాఢంగా నమ్ముతున్నారు. కెమెరామెన్ దేవేందర్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.